ఈరోజు కావలి, వెంకటగిరి చుట్టుపక్కల ప్రాంతాల
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసేదానికి కృషి చేసినటువంటి మన ఎస్విఎస్ క్యాటరర్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వేదిక మీదకి వచ్చి ఆ బాలాజీ స్వీట్స్ ఆయనతో ఒకసారి మీ పేరు పరిచయం చేసుకుంటే ఆయన కూడా అందరినీ నేను పరిచయం చేసుకుంటా అని చెప్పి రమ్మన్నారు. అందుకని వేదిక మీదకి వచ్చి ఆ గిఫ్ట్ హ్యాంపర్తో పాటు బాలాజీ స్వీట్స్ శ్రీనివాస్ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు రండి రండి. ఎస్ఆర్ఆర్ క్యాటరింగ్ శ్రీనివాస్ గారు ముందు మీరు ఫోన్ చేయండి. విజిటింగ్ కార్డు తెచ్చుంటే ఇవ్వండి. క్యాటరర్స్ ఓనర్స్ విజిటింగ్ కార్డ్స్ ఉంటే మీ విజిటింగ్ కార్డు కూడా ఇవ్వండి. గొల్లపూడి వెంకటేశ్వర ప్రసాదం మైరీ క్యాటరింగ్ రాజన్న ఎప్పుడు మీటింగ్ జరిగినా కూడా అన్న అందరికీ గొల్లపూడి ప్రసాదం అందజేస్తారు. ఈసారి కూడా అందరికీ ప్రతి ఒక్క
విందుని ఆస్వాదించి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ఎవరు కూడా భోజనం చేయకుండా వెళ్ళవద్దండి. మన గౌరవ అధ్యక్షులు కొద్దిగా ఈ సమావేశానికి లేటుగా రావటం జరిగింది. వారిని ఒక్కసారిగా అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నెల్లూరు జిల్లా క్యాటర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఉమామహేశ్వరి క్యాటరింగ్ రవి గారు వారిని సత్కరించడం జరుగుతుంది.
ఉండాలనుకుంటున్నారా, లేకపోతే అధ్యక్షుడి బాధ్యతలు తీసుకుంటారనుకుంటే ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తా ఉంటాయి. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కానీ
సార్ ఎవరు చేశారు సార్? అసోసియేషన్
బాలాజీ స్వీట్స్ శ్రీనివాస్ గారిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు రండి, రండి. అసలు విజిటింగ్ కార్డు తెచ్చుంటే ఇవ్వండి. క్యాటర్స్ ఓనర్స్ విజిటింగ్ కార్డ్స్ ఉంటే మీ విజిటింగ్ కార్డు కూడా ఇవ్వండి శ్రీనివాస్ గారికి. బయట వాళ్ళకి లేదండి, ఓన్లీ క్యాటరర్స్ ఓనర్లకు మాత్రమే గిఫ్ట్ హ్యాంపర్. దయచేసి, ఎందుకంటే ఓన్లీ క్యాటరర్స్ ఓనర్స్ వరకే తీసుకొచ్చారు ఆయన. మైరీ క్యాటరింగ్ రాజన్న ఎప్పుడు మీటింగ్ జరిగినా కూడా అన్న అందరికీ గొలముడి ప్రసాదం అందజేస్తారు. ఈసారి కూడా అందరికీ.
ప్రతి ఒక్కరూ చక్కటి విందుని ఆస్వాదించి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ఎవరు కూడా భోజనం చేయకుండా వెళ్ళవద్దండి. మన గౌరవ అధ్యక్షులు కొద్దిగా ఈ సమావేశానికి అల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
చెప్తుంటే 100కి 100% అందరి మనసు.
ఒకళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ మన బాలాజీ వాళ్ళు, ఇట్లా అందరూ క్యారెక్టర్స్ వాళ్ళు. చూడండి ఎక్కడ ఐకమత్యం మనకి. అసోసియేషన్ ఉండడం వలన వాళ్ళు ఒక చిన్న మాట చెప్పడం వల్ల.
మన క్యాటరింగ్ అసోసియేషన్ ఎవరైతే బాధితులు వాళ్ళ కుటుంబాలకు మనం ఇవ్వడం జరుగుతుంది. ఇదనేది మనకి చాలా చిన్న విషయమే, వాళ్ళకి ఇచ్చేది మనం. కాకపోతే మన వంతు, మన క్యాటరింగ్ అసోసియేషన్ వంతు మనం ఇది ఇవ్వడం జరుగుతుంది. అమర్ గారిని ఒకసారి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా ఉంది బుద్ధుడి విగ్రహం. రవి గారు శాంతించాలని కోరుకుంటూ బాలాజీ స్వీట్స్ గారు, అలాగే బైసాని కిరణ్ గారికి కూడా ఒక మెమంటో ఇవ్వడం జరిగింది శ్రీనివాసరావు గారు. అలాగే గట్టా శ్రీనివాసరావు గారు వారికి కూడా బాలాజీ స్వీట్స్ అదే శ్రీనివాసరావు గారు ఒక మెమంటో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అండి. ఈ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అజంతా బాబు గారు ఆయన కూడా ఒక 20,000 రూపాయలు ఆ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని కోరుతున్నారు. దయచేసి అందరూ ఒక్కసారి చప్పట్లతో ఇవాళ రేపు వాళ్ళకి మనం ఆ 2,50,000 అసోసియేషన్ తరపు నుంచి ఈ కలెక్ట్ చేసిన అందరం వాళ్ళకి ఇచ్చేస్తాం. దయచేసి ఎవరు కూడా వేరేగా అనుకోవద్దు. ఈ క్యాటరింగ్ని అసోసియేషన్ ఇవాళ వచ్చేసి మీరు మీటింగ్కి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా క్యాటరర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి క్యాటరర్స్ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్రం నుంచి, రాష్ట్ర కమిటీ నుంచి కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉండే క్యాటరర్స్ దాదాపుగా ఈ కార్యక్రమానికి విచ్చేయడం, అదేవిధంగా వారి సమస్యలు మాకు తెలియజేయడం, మేము ఒకరికొకరు కూడా పరస్పరం రాబోయే రోజుల్లో ఏ విధంగా క్యాటరింగ్ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పనేసి ఒక ఆలోచనతో అందరం కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో క్యాటరర్స్కి పోటీతత్వం ఎక్కువ అయిపోయి మాలో మాకు కూడా ఈరోజు ఉన్న రేట్లకి పెరిగిపోతున్న నిత్యావసర ధరలకు కానీ కూరగాయలకు కానీ అన్నిటికీ కూడా మాకు ఇప్పుడు చేస్తున్న దానికి ఎవరికి కూడా సంతోషంగా లేరు క్యాటరింగ్ రంగంలో ఉండేవాళ్ళు కూడా. దీనికి సంబంధించినటువంటి విషయాలు అందరూ చర్చించి మనం రేట్లు తగ్గించుకొని నష్టపోవద్దని చెప్పనేసి అందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా కొత్త కొత్త ఆహార పదార్థాలన్నింటి కూడా ఈరోజు రాష్ట్రంలో నుంచి రకరకాలుగా ఈరోజు రోజు రోజుకి పోటీతత్వం పెరుగుతూ ఉంది. రకరకాల వింత వింత ఆహార పదార్థాలు ఈరోజు క్యాటరింగ్లో ఈరోజు పరిచయం అవుతా ఉన్నాయి. అవన్నీ కూడా మా క్యాటరింగ్ సోదరులందరూ కూడా తెలియపరిచి నెల్లూరు అంటేనే రాష్ట్రంలో నెల్లూరు వంటలు అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ నెల్లూరు వంటల్ని మనం మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా అందరినీ కూడా ఈరోజు చైతన్యపరిచి వాళ్ళందరూ క్యాటరింగ్ సోదరులు ఒక అసోసియేషన్గా ఉండాలా, మనం అన్ని రంగాల్లో మనం ముందుకు ఆతిథ్య రంగం అనేది చాలా గొప్ప రంగం. ఈ ఆతిథ్య రంగాన్ని మనం చాలా ఇష్టంగా తీసుకొని కస్టమర్లకి నాణ్యతతో కూడినటువంటి ఆహార పదార్థాలు కానీ మనం అందిస్తే మనం రాబోయే రోజుల్లో మన రంగాన్ని ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సాధించేదానికి అవకాశం ఉంటుందని చెప్పి అందరూ తెలియపరచడం. దీనికి అందరూ కూడా మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు వినయ్ గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయడం కూడా వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది.
అధ్యక్షులు వినయ్ కుమార్ నా పేరు. ఈరోజు 4వ ఆత్మీయ సమావేశం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా క్యాటరింగ్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈరోజు నెల్లూరులో నలుమూలల నుంచి క్యాటరింగ్ ఓనర్స్ అందరూ ఇక్కడికి వచ్చి మేమందరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు 3 నెలల నుంచి పెళ్లి ముహూర్తాలు కానీ శుభముహూర్తాలు కానీ ఏవి లేవు. అయినా కూడా క్యాటరింగ్ మీద ఆధారపడి చాలామంది దీని మీద ఆధారపడి ఉన్నారు. వర్కర్స్ అయితే ఏమి, అలాగే కటింగ్ మాస్టర్లు అయితే ఏమి, దోశ మాస్టర్లు అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా చాలామంది దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఉన్న సమస్యల్ని అలాగే ఫ్యూచర్లో ఎలా ముందుకెళ్ళాలి, మనందరం కలిసి ఒకే మాట మీద ఉండి ఈ విషయాన్నైనా మనం ముందుకు తీసుకెళ్ళి మనకు కావాల్సింది మనం చేసుకోవాలని చెప్పిన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.